Kusumahara Kusumahara. ఇప్పుడు నారద భక్తి దర్శనంలో ఎనిమిదవ టాపిక్లో ఏమిటంటే మెయిన్గా చర్చ, భక్తి అవగాహన చేస్తే వచ్చే ఫలం ఏమిటి, భక్తి అపూర్వ లక్షణములు, భక్తి సమగ్రంగా తెలిస్తే లభించే ఫలం ఏమిటో చర్చిస్తున్నాం. అందులో ఈ టాపిక్ చాలా హృదయంగా ఉంది. భక్తులందరికీ వారిని పేరు పేరున నమస్కరిస్తూ వాళ్ళ పాదాలు పట్టుకొని నేను చేసే విన్నపం ఏమిటంటే దీనభావంతో వినండి. పరమాద్భుతంగా ఉంది ఈ యొక్క చర్చ. ఇక్కడ ఏంటంటే యజ్ఞత్వా మత్తో భవతి స్తబ్ధో భవతి అంటే ఏమిటంటే దేనిని అంటే పరమ ప్రేమ లేక భక్తిని తెలుసుకుని తరువాత జీవుడు ఆనందంతో ఉన్మత్తుడవుతాడు, స్తబ్దుడవుతాడు, శాంతుడవుతాడు మరియు ఆత్మారాముడు అవుతాడు అనేది మనం టాపిక్ ముఖ్యంగా తీసుకుంటున్నాం. ఇక్కడ ఏమిటంటే భక్తి జీవుడి యొక్క సహజ లక్షణం అండి, దాన్ని తెచ్చిపెట్టుకోవాల్సిన పని లేదంటాడు. ఇంత ఇదివరకే చెప్పుకున్నాం, నిత్యకృష్ణదాస్ యొక్క లక్షణం జీవుడిది, అది మర్చిపోయాడు. ఏ విధంగా ఇదివరకు ఒకసారి వర్ణించాం, సింహం పిల్ల మేక మందల కలిసి దాని యొక్క లక్షణాలు మర్చిపోయింది. అది అది కాబట్టి భక్తి జీవుడి సహజ లక్షణం, దానిని తెచ్చిపెట్టుకోవాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అంతే. కొందరు దేహభక్తులు, కొందరు పత్ని పుత్రభక్తులు, కొందరు ధనము పదవి యొక్క భక్తులు, కొందరు వాదన భక్తులు, దేశభక్తులు కూడా ఉన్నారు. భక్తి లేని హృదయమే లేదండి. ఆ కామాన్ని కృష్ణోన్ముఖం చేయటం అంతే. మానవుడు తన ప్రేమ హృదయాన్ని ఏదో విషయంతో సంబంధం కలుపుకుంటూనే ఉన్నాడు. తన హృదయంలోని భక్తిని ఐహిక విషయాలపై పోనివ్వకూడదని, దానిని ప్రభు యందే ఉంచాలనేది జ్ఞానం అంటాడు. వివేచన కలిగిన వానికి ప్రభు ఎంతో దూరంలో లేడు. ప్రభుని హృదయంలోనే చేతులు చాపి కళ్ళతో నిన్ను తన వైపు రమ్మని సంజ్ఞ చేస్తున్నాడు. నీ వై నీవు అతని వైపు సంకేతం చూడటం లేదు. అందుకే హర్నాథ్ అంటాడు, శరీరం అనేది అనే కొంప ఇది, అది అతని నిజ నివాసం అని చెప్తున్నాడు. ఇక మత్తోభవతి గురించి చెప్తున్నాం. శ్రీరాముడు వస్తున్నాడని తెలిసిన సుతీష్ణుని పరిస్థితి ఎలా ఉందంటే మత్తోభవతి అంట. తర్వాత శబ్దోభవతి అంట. అంటే ఏమిటి, మర్యాద పురుషోత్తముడు శ్రీరాముడు దగ్గరగా వచ్చి పిలిచాడట, కదిపడాట, నీరు చల్లాడట. అయినా సుతీష్ణుని యొక్క పరిస్థితి తెలియట్లేదంట, అట్లా అయిపోయినాడు. సరే, మత్తోభవతి అనేది మళ్ళీ ఒకసారి చర్చించుకుందాం. పిల్లవాడైన ప్రహ్లాదుని మనస్సు భగవంతుయందు లగ్గనమగుటచే ఆడుకొనుచున్నాను బొమ్మలను కృష్ణరూపమును వహించినటువంటి వానివలే, అంటే ఒక ఆగ్రహం అంటే ఏమిటి, ఒక పూనిక వచ్చిన వానివలే ఉన్నాడు. అందుకని అన్నీ మర్చిపోతుంటాడు. జగత్తు అయిన ఈ ప్రాకృతి రూపంలో చూచుటనే లేదు. కూర్చునుట, తిరుగుట, తినుట, త్రాగుట, మాటలాడుట, ఏ పని ఎందున అతనికి ఆసక్తియే లేదు. వీని యందు గోవిందుడు అతనికి అవుపించలేదట. భగవంతుని వియోగంలో రోధించేవాడు, ప్రభుని సంయోగం చేత నవ్వేవాడు అతను. అతని కీర్తిని గుణములను ఎలుగెత్తి పిలిచేవాడు, హరి యొక్క గుణాలని లజ్జను విడిచి నృత్యం చేసేవాడట. భగవద్భావనలో తన్మయుడై తానే కృష్ణుని వలె అతని లీలను అనుకరించేవాడు. దీని తర్వాత స్తబ్దోపాతి యొక్క స్థితి ఏమిటి అంటే శరీరం పులకిస్తుందట. శాంతముగా బాహ్య స్పర్శ లేక ఏ శబ్దములను వినక కూర్చున్నాడు. అదే అంటారు నా అన్నింటినీ మరిచి నామం చేయవయ్యా. స్పందన లేక స్థిరకాయముతో కళ్ళు మూసుకుని ప్రేమానంద అశ్రులు ప్రవహించుచుండగా తదేక ధ్యానంతో ఉండేవాడట. ఆ భావనతో ఉండేవాడు, అదే ధ్యాసతో ఉండేవాడు. అయితే ఇక్కడ ఏంటంటే నిజమైన దేశభక్తునికి హిందూ, ముసల్మాన్, క్రైస్తవ పక్షపాతం ఉండదు. ఆ విధంగానే సర్వవ్యాపి అయిన పరమాత్మని సర్వులలో చూసిన భక్తునికి ఖండములుగా పక్షపాత దృష్టితో ప్రేమ ఉండదు. భౌగోళికంగా చూసిన ఈశ్వరుడు అన్నిటికంటే గొప్పవాడు కనుక మానవ భక్తి దేశభక్తి కంటే ఈశ్వర భక్తి మహనీయమైంది, గొప్పది అంటున్నాడు. కాబట్టి ఇతిహాసంగా చూస్తే ఏ సంస్కృతి, సంప్రదాయం, సభ్యత కూడా పద్నాలుగు వందలు లేదా రెండు మూడు వేల సంవత్సరాలు ఇంకా ప్రాచీనం అది. కానీ ఈశ్వరుడు చరిత్రకు అందనంతటువంటి ప్రాచీనుడు, కాలాతీతుడు. అందువలన ఈశ్వర భక్తి చరిత్రకు అందదు అందదు. కాబట్టి ఈ విధంగా చూస్తే భగవత్ భక్తుని యొక్క హృదయం ఎంత విశాలం ఆయన. మరి ఈశ్వర భక్తి జ్ఞానిని మత్తునుగా చేస్తుంది. మత్తత అంటే ఒక్కటే బండ గుర్తు, ఏ స్వార్థము చొరని విశాల భావుక స్థితి అంటాడు. అతను భక్తుడు, అందరివాడు, అందరిహితము కోరేవాడు, ఒక్కని గురించి ఆలోచించేవాడు కాదు కాదు. స్వార్థ దృష్టిలో అతను పిచ్చివాడు. ఒక కుటుంబాన్ని, ఒక జాతిని ప్రత్యేకించి అభిమానించడు, ఏ పక్షముకు చెందినవాడు చెందనివాడు. అయితే జీవితం రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి శారీరకం, రెండోది మానసికం. సుఖదుఖాలు మానసిక జీవితానికి సంబంధించినవి. సుఖదుఖాల స్ఫురణ మనసుకే కలుగుతుంది. సుఖదుఖాలు చైతన్యానికి ఉంటాయి, జడానికి ఉంటాయి. కానీ ఈ విషయం అర్థమవుతే వీటి నుంచి మనకి విముక్తి లభిస్తుంది అంటాడు. ఒక పర్యాయం మేము శ్రీహరి బాబా వారి ఆశ్రమంలో ఉన్నారట. అక్కడ వేదాంత సత్సంగం జరుగుతుంది. ఆ సందర్భంలో భగవంతుని మూర్తి మన కల్పన చేతనే హృదయంలోకి వస్తుంది అన్న విషయం చర్చ విన్నాక ఒక భక్తుడు అనుకున్నాడట, స్వామి ఈరోజు సత్సంగం చాలా ఆనందం కలిగించింది నాకు. నేను ఇంతవరకు భగవంతుని రూపం మన మనసులోకి రావడానికి భగవంతుని ఇచ్చ కావాలనుకున్నాను.
కానీ ఈరోజు తెలిసింది ఈ విషయంలో మనకు స్వతంత్రత ఉందని. నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు భగవంతుడు కూడా చాలా గొప్పవాడు, చాలా దూరంలో ఉన్నాడు అనే అతను నా హృదయంలోకి వస్తాడు రాడు అనుకునేవాడిని. కానీ ఇప్పుడు తెలిసింది, మనం ఎప్పుడు కోరుకుంటే అప్పుడు ఈశ్వరుని మన హృదయంలో ప్రతిష్ఠించుకోవచ్చును, మన ఈశ్వరునికి తండ్రి కూడా అవ్వవచ్చును. కాబట్టి ఫ్రీ will to జీవ, నీకు ఎప్పుడు స్వతంత్రం ఇచ్చాడు. బలవంతంగా ఆయన నీ ఇంట్లో దూరి నీలో ఉండేటువంటి ప్రేమను పొందడు. నీ ఇష్టమైచ్చినట్లుగా నీ అనుభూతితో నీ స్వతంత్రతతో ఆయనకి ఆ వెన్నబెట్టాలి. ఇప్పుడు చూడండి, కాబట్టి మనసు గురించి అద్భుతమైన భావన ఏమిటంటే, నీ మనస్సును మానసిక జీవితాన్ని నీ వశంలో పెట్టుకో, అప్పుడు ఈశ్వరుడు నీ చేతిలో ఉంటాడు. భక్తి వశ మాన్, ఆ పరమాత్మ భక్తికి వశుడయ్యా. దైహిక జీవితానికి కావలసిన భోజనం, నీరు, వస్త్రములు వీటిని ఉపయోగించుకో, నో డౌట్. కానీ మానసిక జీవితాన్ని నీ చెప్పు చేతుల్లో ఉంచుకొని నీవు కోరినప్పుడు భగవంతుని నీ హృదయం నిలుపుకో, దానివల్ల పరమానందం కలుగుతుంది అంటున్నాడు. అందుకే సఖీరి మనకే శ్యామ్ భలే అంటే మనసులో ఉన్న శ్యామచంద్రుడు చాలా మంచివాడట, ఎప్పుడూ కోపగించడు, ఎప్పుడు మన మంచినే కోరుతూ ఉంటాడు. కాబట్టి మన మంచించి నేరుగా ఉండడు, ఉండలేడు కూడా. ఎప్పుడైనా శ్రీకృష్ణుడు రాధ వద్దకు వెళ్ళకపోతే ఆమె దుఃఖిస్తుందట. అప్పుడు చెలికత్తెలు మేము శిఖపించి మౌళిని పిలుచుకొని వస్తాము అంటారట. అప్పుడు వృషభానందిని అంటే వృషభానుసుత అయినటువంటి రాధాదేవి ఎవరైతే హృదయస్థుని ప్రేమిస్తారో వారే ఆనందిస్తారు అన్న అంది. ఇక్కడ ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటంటే, ఈశ్వరుడు ఎక్కడో దూరంగా ఉన్నాడు అన్న ఆలోచన వదులుకోవాలయ్యా. ఈశ్వరుడు అందరి దగ్గర అందరిలోనే ఉన్నాడు, అతని పట్ల మనకు ప్రేమ కలగాలి అంటున్నాడు. ఎట్లా చూడండి, జాగ్రత్త వినండి ఇక్కడ. హే ప్రభు, నీ నామస్మరణ చేయగానే కళ్ళ నుండి అశ్రుధారలు వచ్చి కంటకము గద్గదమై వాణి అవరుద్ధమై శరీరం రోమాంచమై పులకాంకితమైపోయే స్థితిని, మైమర్చే స్థితిని ఎప్పుడు కలుగుతుంది ప్రభు అని విలపించాలట. అది ఆర్ద్రత కావాలంటాడు. ఆర్ద్రత అంటే తడిగలిగిన మనస్సు అని. ఇక్కడ ఏమిటంటే చూడండి, ఇక్కడ జాగ్రత్తగా వినాలి. శ్రావణ భాద్రపద మాసంలో వర్షం కురుస్తుందంట. ఆ తడి వల్ల భూమిలో దాగిన గింజలు అవి మొలకెత్తుతాయట. అంటే ఏమిటి, మొలకెత్తగానే నామరూపాలు వచ్చినాయా లేదా? నీలో కూడా ఆత్మబీజం దాగి ఉంది, అదే నామబీజం. దాన్ని మొలకెత్తించాలి. తడి లేకపోతే మొలక రాదు. అందుకనే పవిత్ర భావంతో ఉంటే ప్రేమాంకురమును కలుగుట నీకు అద్భుతంగా జరుగుతుంది. ఆర్ద్రత వల్ల భావాలు వస్తాయి, దియోదయ వల్ల వస్తాయి, కారుణ్యం వల్ల వస్తాయి. ఆర్ద్రత లేని మనసులో భావజాలం పుట్టదు అంటున్నాడు. భావజాలం, ఆర్ద్రత. అందుకే ఏమంటున్నాడు ఆయన, ఆయన ఆర్తి పెంచుకోరా కృష్ణుని కొనే ధనమని మొత్తుకుంటున్నారు అనాథ్.
ఏ ప్రభు, ఈ అనాథనాథ, అనాథ అంటే అనాథులకు అనాథుడు. ఎవరు అనాథులు? మనం శవమైన తర్వాత మనకి ఎవరండి బయట పారేస్తారు, ఆ మూల పారేసి ఐస్ బాక్స్లో పెడతారు. మన అనాథం, అతనికి అప్పుడు ఆయన వస్తాడు అనాథుడు అని. ఇది అనాథనాథుడు అంటే అర్థం. ఆ విధంగా అనాథనాథ అనగానే ఆ భావం రాగానే కళ్ళల్లో తడి రావాలండి. నీ యొక్క మాటతో ఆ భావం ఏకమైతే, భావజాలం ఉన్నట్లయితే ఆర్ద్రత కలుగుతుంది. హే ప్రభు, హే అనాథనాథ కరుణాసాగర, నీ దర్శనము కానీ ఈ దౌర్భా ఈ దౌర్భాగ్యం రోజు లేకపోతే ఏ విధంగా గడపగలనయ్యా? నీ దర్శనం, నీ భావం, నీ నామం స్మరణ లేని రోజు నాకు దుర్దినమయ్యా అని ఏడవాలట. అలాగే శ్రీకృష్ణచంద్రుని వియోగంలో ఒక్కొక్క క్షణం ఒక్కొక్క యుగంలా గడుస్తున్నదట. నేత్రములు వర్షించడానికి సిద్ధంగా ఉన్న మేఘాలుగా ఉన్నాయట. సమస్త జగత్తు శూన్యమైందట. ఈ విధంగా భక్తుని హృదయంలో భగవద్ వియోగం యొక్క అనుభూతి కలిగి దుఃఖించాలట. అది అందుకే గోపికలు కృష్ణుడు మాయమైపోతాడు నుండి. ఎందుకంటే వియోగంలో విరిసే ప్రేమ గొప్పది. కావాలైనా ప్రభువు మనకి సంయోగ యోగాలు చేస్తుంటాడు. ఎందుకంటే ఎప్పుడైతే వియోగం కలిగిందో అడుగుతారట ఆ గోపికలు, చెట్లను తాకి ఆకులను అడుగుతారట, మా కన్న ఇటు వెళ్ళాడు, మీకు దారి చెప్తారా? అలాగే ఇసుకను అడుగుతారట, ఆయన పాదముద్రలు కనబడి రోధిస్తుంటారట. ఆ ఇసుకను అడుగుతారట, ఆ యమునను అడుగుతారట. అడిగి అడిగి విలపించి విలపించి చివరకు ఆ శ్యాముని వారు పొందగలుగుతారు. అంటే చెప్పు చేతుల్లోకి తెచ్చుకోగలుగుతారు. అందుకే లాలసత Kusumahara Kusumahara. అందుకే లాలసత ఆర్తి కృష్ణుని కొనే ధనం అని చెప్పి ప్రభువు ఎప్పుడో చెప్తున్నాడు. ఇవి లక్షణాలు, ఇవి కావాలి. అందుకే భగవత్ లక్షణాలని ఇక్కడ చెప్పుకున్నాం. క్వచిత్ అసతి, అప్పుడప్పుడు అతను నవ్వు వస్తుందట భక్తునికి. అతను తన ధ్యానంలో పార్థసారథి తాను మహాభారత యుద్ధంలో శస్త్రం పట్టని ప్రతిజ్ఞ చేశాడు కదా, మరి భీష్మ పితామహుడి విషయంలో ప్రతిజ్ఞ చేయటం జరగ చేసి కూడా చక్రం పట్టుకున్నాడు. అప్పుడు ఆయనకి నవ్వొస్తుంటుంది, ఆహాహా భక్తవత్సలుడు ఓడిపోయాడు, చక్రం తీసుకుని పరిగెత్తాడు. ధ్యానంలో ఈ రూపాన్ని చూసిన భక్తుడు నవ్వుకుంటాడట. ఇవన్నీ కూడా భక్తి లక్షణం. చూడండి, ఈ విధంగా కృష్ణజలాన్ని కావాలి. ఇది మానసిక చింతన భక్తుల వృద్ధికి కారణమవుతుంది. అలాగే భక్తుడు ధ్యానములో అంటే ఆ ధ్యాసలో నందకుమారుడు వెన్న దొంగిలించడానికి ఒక గోపికింట్లో దూరాడట. భావన చూడండి, తన ధ్యాస ఎలా ఉంటుందో చూడండి. ఆ ఇంటి కోడలకు ఈ విషయం తెలిసిపోయింది. ముసలత్త గారికి తెలియలేదు. శ్యామసుందరుడు అవకాశం కోసం ఎదురు చూస్తూ చీకట్లో మూల దాగుకొని ఉన్నాడు. ముసలమ్మ పోపులేసింది, కృష్ణ దగ్గరికి వచ్చింది. ముసలమ్మ కర్ర తీసుకుని ఎడవరా ఎవడరా దొంగ జొరబడ్డాడంటూ వెంటపడింది. గోపాళ్ళు పారిపోతున్నాడు. దిగంబడుగా మొలల నూలు జారింది. మెళ్ళ ముత్యాలహారం, గజ్జెలకు కాళ్ళు, చేతులు బిగించి వెళ్తున్న దృశ్యం చూసిన భక్తునికి నదాగింది కాదు. ఇట్లా తన తాను నవ్వుకోవాలా.
మన బిడ్డల గురించి అనుకుంటామే, మన మనవరాల గురించి అనుకుంటామే, ముచ్చట్లు చెప్పుకుంటామే. ఇది ఈ ముచ్చట్లు కావాలా. అలాగే భక్త శిరోమణి ప్రహ్లాదుడు కూడా ఈ స్థితిని చాలాసార్లు అనుభవించాడు. అది కారణం ఏమిటంటే చూడండి, ఎప్పుడైతే జీవుడు ఉన్మత్త భూతాదులు పట్టిన వాని వల్లే అప్పుడప్పుడు నవ్వుతాడు, అప్పుడప్పుడు కేకే ఏడుస్తాడు, ధ్యానం చేస్తాడు, అప్పుడప్పుడు ఎదురుగా వచ్చిన వారందరికీ నమస్కారం చేస్తాడు, దీర్ఘ నిట్టూర్పులు విడుస్తూ హరే జగత్పతే నారాయణ నరుస్తూ ఉంటాడు. చిత్తము భగవంతుని యందు నిలిచిపోవడంలో ఇక లోకలజ్జ ఉండదు. అప్పుడు అతను అన్ని బంధనాల నుండి విముక్తుడవుతాడు. నిరంతరం భగవత్ చింతనలో ఉండటం చేత అతని మనసు భగవద్ ఆకారం అయిపోయింది. యథాకారం వృత్తి మనహేవహ. ఎప్పుడైతే భావిస్తుంటాడో ఆ వృత్తి, ఆ మనసు అలాగే ఫారమైపోతుంది. నిరంతరం భగవత్ చింతనలో ఉండటం చేత అతని మనస్సు భగవదాకారం అయిపోయి అంతఃకరణంలో ఉన్న కర్మ బీజాలు నశించిపోయాయి. ఇట్లాంటి మహత్తర భక్తి కలిగిన వాళ్ళకి సర్వతంత్రమైనటువంటి ఈశ్వరుడు సులభ సాధ్యుడు అంటున్నాడు. ఆయన చెప్తున్నాడు, ఎవరికి ఐహిక విషయాలపై అనురాగం ఉంటుందో, ఎవరు లౌకికంగా సుఖంగా బ్రతుకు నిశ్చయించుకున్నారు వారి ప్రేమ మార్గం రాకూడదు. నేనలేదు ఆయన అంటున్నాడు. ప్రేమ మార్గం సుఖం కోరే వాళ్ళ కొరకు కాదు. ఎవరైతే దుఃఖాన్ని సుఖం కంటే అధికంగా ప్రేమిస్తారో వారి ఈ ప్రేమ మార్గానికి అధికారులు. అది నిత్యాత్మకమైన భావన కలిగి ఉండాలి, దృఢభక్తి కలిగి ఉండాలి. గోపికలు మా దుఃఖం వలన ప్రియునికి సుఖం లభిస్తే మాము జన్మ జన్మలు దుఃఖితులుగా ఉండకూడదు అంటారు. చూడండి ఎంత ప్రేమ. How he loves us Krishna more than Krishna. మనను సుఖపెట్టడానికి గాను ప్రేమ ఉండదు. గోపికలు శ్రీకృష్ణుని సుఖపెడుతూ కూడా వాళ్లకు ఎంత ఇష్టమో చెప్పలేం. ప్రియా, నీ చరణకమలములు ఎంత సుకుమారమైనవి, మోక్షస్థలం చాలా కఠినమైంది. నీకు మా వక్షంపై చరణములుంచిన సుఖంగా ఉండునని తెలిసియే మేము విధంగా చేస్తున్నాం. కానీ భయపడుతూ నెమ్మది నెమ్మదిగా పెడుతున్నాం. ఎందువలన మా కఠోర వక్షములపై ఉంచ ఉంచడానికి నీ చరణకమలం నొప్పి కలుగుతుంది. ఎంత సుకుమార భావన చూడండి, ఎంత సుకుమార భావన.